వైద్య పరీక్షలు అన్నప్పుడు తీసుకెళ్లి చేయించాడు.
హ్మ్.
ఆ ఫాలోఅప్ మళ్ళీ ఆ వాలంటీర్ దగ్గరుండి చూశాడు, మందులు వచ్చినాయా లేదా, ఏ మందు రావాలి ఏంటన్నటువంటి.
అవును. హ్మ్. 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 అవును.
అట్లాగే ఆ ఇతరత్ర సేవలు ఏవైతే ప్రభుత్వం నుంచి ఉన్నాయో అవన్నీ నీకు లెక్క చెప్పాడు.
హ్మ్.
నీకు ఎన్ని పథకాలు ఉంటే అన్ని పథకాల తరపున డబ్బులు వచ్చేలా చేశాడు.
హ్మ్.
10 మందికి మంచి చేసినోడు వాలంటీర్, మంచి చేసినోడిని మృగంగా చూపించినటువంటి మూర్ఖత్వంతో ఇవాళ వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తూ అది గొప్పదిగా ప్రొజెక్ట్ చేస్తూ నిశ్శబ్దంగా దాన్ని తుడిచేస్తూ అది గొప్పదిగా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాత్కాలిక విజయం, కానీ శాశ్వతంగా దీని ఇంపాక్ట్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అసలు ఈ వాలంటీర్ సిస్టమ్ వచ్చిన తర్వాత పల్లెలలో ఎవడి పని వాడిదే. ఇక అసలు ఈ ప్రభుత్వ కార్యాలయాల దగ్గరకు పోవడం మానేశారు.
హ్మ్.
హాయిగా ఉంది, ప్రశాంతంగా.
అవును.
రెండవది, ఎవ్వడికి లంచాలు ఇచ్చుకోనక్కర్లేదు, ఏ రాజకీయ నాయకుడు వెనకాల తిరగాల్సిన కర్మ పట్ల, బతిలాడాల్సిన పరిస్థితి పట్ల, అట్లాంటి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని కొలాప్స్ చేసుకున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అంటే ఒక రకంగా తన పరిధిలో ఉన్న 50 ఏళ్లకి వాలంటీర్ అనే వ్యక్తి ఒక సేవకుడిగా పనిచేశాడు. అంటే ఆ సచివాలయానికో లేదంటే ప్రభుత్వానికి మరి. ఇప్పుడు ఆ సేవకుడు లేకపోయినా 2 నెలలుగా అన్నీ నడిచిపోతున్నాయి. మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు గాని, బాబు గారు గాని ఇద్దరు వాలంటీర్ వ్యవస్థనే ముందైతే స్వాగతించలేదు, తప్పు పెట్టారు, ఈ వ్యవస్థ అవసరమా అది ఇది అని. తర్వాత అంటే 10,000 పెంచుతాం ఏదన్నారు. ఇప్పుడు సైలెంట్‌గా ఉండడం దాని మీద 2 నెలలు అవుతున్నా సరే ఇంకా వాళ్ళకి ఆర్డర్స్ లేవు, వాళ్ళు మళ్ళీ తీసుకుంటారా లేదా, ఉన్న వాళ్ళతో పనులు చేయిస్తారా, వాళ్ళకి జీతాలు కూడా లేవు. ఏంటి ప్రభుత్వ ఉద్దేశం?
ఇప్పుడు 2 నెలలు అయ్యేటప్పటికి వాళ్ళంతటా వాళ్ళే పోతారు ఇక, నెంబర్ 1.
అంతేనా? హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే వాళ్ళకి సంబంధించి ఫ్యూచర్లో నేను అనుకోవడం, ఇప్పుడు వాళ్ళకి 50 కోట్లు 60 కోట్లు ఎందుకు ఆపేసేసి ఎలక్షన్స్కి ముందు అట్లాగా దానికి ఇంకో పేరు పెట్టి సేవకుడన్ను, గ్రామ సేవక్కనేను, వీధి సేవక్కను పేరు పెట్టి తెలుగుదేశం కార్యకర్తలు పెట్టుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హుహు. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. లేదంటే